అవునా? అబ్బా, నా దగ్గర కూడా డబ్బులు లేవు. మోనిని అడిగితే సీరియస్ అయ్యిద్ది. సరే, ఏదో ఒకటి చెప్దాంలే. హలో, నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవమ్మా.
చెప్పన్నయ్య.
ఒకటి రెండు రోజుల్లో నేను ఎలాగైనా అడ్జస్ట్ చేసి ఇస్తా.
రెండు రోజులంటే కుదరదన్నయ్య, నాకు ఇప్పుడు చాలా అవసరం.
అవునా? సరే అమ్మా, నేను ఏదో ఒకటి చేస్తాలే.
సరే అన్నయ్య.
సరే అమ్మా.
అయిపోయినాయా మీ అన్న చెల్లెలు ముచ్చట్లు? పక్కకెళ్ళి ఏం సీక్రెట్లు మాట్లాడేసుకున్నారు?
అబ్బా, అదేం లేదే.
అవునా? మరేదో ఒక అవసరం ఉంటేనే కదా మీ చెల్లెలు మీకు ఫోన్ చేసేది.
ఎందుకే అలా మాట్లాడతావు? పిల్లోడికి బాగాలేదంట, హాస్పిటల్లో ఉందంట, అర్జెంటుగా డబ్బులు కావాలని చెప్పి అడిగింది.
అవునా? మరి మీరేం చెప్పారు?
సాయం చేద్దామంటే మన పరిస్థితి కూడా ఏం బాగాలేదు కదా, అందుకే ఏం చెప్పలేదు.
అవునా, సరేలేండి. ఏవండి,
ఆ చెప్పు.
ఇదిగోండి ఈ గాజులు మీరు తీసుకుని మీ చెల్లికి తీసుకెళ్ళి డబ్బులు ఇవ్వండి.
అదేంటే?
తనకి నాకు సవా లక్ష గొడవలున్నా కానీ పిల్లలకి బాగోకపోతే ఏ తల్లికైనా బాధగానే ఉంటుందండి. మీరు ఆలోచించకుండా ముందు ఇవి తీసుకుని డబ్బులు ఇవ్వండి.